పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిజిపి K.V.రాజేంద్రనాథ్ సందర్శించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ
పోలీసులు సమర్థవంతంగా పనిచేయడం వల్లే నేరాలు గణనీయంగా తగ్గాయని, ప్రభుత్వం నుండి పూర్తి సహకారం లభించడం, పోలీసింగ్లో వినూత్న ఒరవడిని సృష్టించడం వల్లనే ఇది సాధ్యమైందని, రెట్టింపు ఉత్సాహంతో మరింత మెరుగైన పోలీసింగ్ను అందించేందుకు పోలీస్ శాఖ కృషి చేస్తుందని, పల్నాడు జిల్లాలో నేర గణాంకాలు తగ్గాయని, గత రెండు సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం పూర్తిగా తగ్గిపోయిందని, జిల్లాలో ప్రశాంతమైన వాతావరణం నెలకొందని, నేరాలను నియంత్రించేందుకు తీసుకోవాల్సిన అనేక చర్యల గురించి సమీక్షించామని, నిరంతరం పాత నేరస్తులను గుర్తించి వారి కదలికలపై ప్రత్యేక నిఘా ఉందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ రోడ్డు ప్రమాదాల నివారణకు వినూత్న ప్రయోగాలు చేస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా తరచుగా ప్రమాదాలు జరిగే బ్లాక్ స్పాట్ సమయంను గుర్తించి ఆర్టీఓ మరియు సంబంధిత రోడ్డు ఇంజనీరింగ్ సిబ్బందితో పోలీసులు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
విషయాలపైన రివ్యూ జరిగింది. సో క్రైమ్ అంతా బాగా తగ్గింది ఇక్కడ. ఓకే, లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్తో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో గత రెండు సంవత్సరాలతో పోలిస్తే కూడా రిపోర్టెడ్ కేసెస్ బాగా తగ్గినాయి. సో దీని యొక్క ఇండికేషన్ ఏంటంటే క్రైమ్ బాగా తగ్గి ఏరియాలో కొంత ప్రశాంతత వచ్చింది అనేది క్లియర్ కనపడుతుంది. ఇప్పుడు బాడీలీ అఫెన్సెస్ అంటే గ్రీవియస్ హర్ట్స్, హర్ట్స్, ఓకే, ఇవన్నీ కూడా బాగా గణనీయంగా తగ్గినాయి. కిడ్నాపింగ్లు తగ్గాయి. ఓకే, కొంత మర్డర్స్ ఒక నాలుగు పెరిగినాయి. ఓకే, అట్లే ఈ రోడ్ యాక్సిడెంట్ కేసెస్లో కూడా నియర్లీ థర్టీ పర్సెంట్ తగ్గినాయి. ఓకే, నేషనల్ హైవేస్ పైన, స్టేట్ హైవేస్ పైన, తర్వాత అట్నే నార్మల్ అదర్ రోడ్స్ పైన కూడా అంత మొత్తం రివ్యూ చేసాము. చేస్తే నేషనల్ హైవేస్ పైన ఈ సంవత్సర కాలంలో తీసుకున్నటువంటి చర్యల వల్ల గణనీయంగా తగ్గాయి. నేషనల్ హైవేస్ పైన నూట డెబ్బై అన్ని దానిలో తగ్గాయి, కానీ ఎక్కువగా ఎక్కువ శాతం నేషనల్ హైవే పైన తీసుకున్నటువంటి చర్యల వల్ల బాగా యాక్సిడెంట్స్ యొక్క శాతం బాగా తగ్గింది. ఓకే, తర్వాత ప్రాపర్టీ అఫెన్సెస్లో కూడా nearly fifty percent property offences తగ్గినాయి. అంటే డెకాయిటీలు, రాబరీలు, తర్వాత థెఫ్ట్స్ గత సంవత్సరంలో ఆరు వందల ఆరు వందల అరవై మూడు అయితే ఈ సంవత్సరంలో మూడు వందలు, అంటే నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయినాయి. అది కూడా కాక పెట్రోలింగ్ పెంచడము, బీట్స్ రీఆర్గనైజ్ చేయడము, తర్వాత జైల్ రిలీజ్ క్రిమినల్స్ పైన దృష్టి పెట్టడం, బయట నుంచి అనేక మందిని తీసుకొని వచ్చి ఇన్వెస్టిగేషన్స్ చేయడం. ఓకే, సో ఆ గ్యాంగ్స్ని పట్టుకొని అదుపులో పెట్టడం ద్వారా బాగా మంచి చక్కగా జరిగింది ఇక్కడ.
అదేవిధంగా సైబర్ అఫెన్సెస్ కూడా ఇక్కడ తగ్గినాయి. సైబర్ అఫెన్సెస్లో చూస్తే ఆన్లైన్ ఫ్రాడ్స్ ఉన్నాయి. దీంట్లో ఎక్కువ జరిగిన వాటిల్లో ఈ తగ్గిన అఫెన్సెస్లో కూడా మనకు కొంతగా కనపడేది ఆన్లైన్ ఫ్రాడ్స్ కనపడతాయి, కొంత ఎక్కువగా కనపడుతున్నాయి, కొంత ఆన్లైన్ హరాస్మెంట్ కేసెస్. ఈ రెండు కేటగిరీల్లో సైబర్ అఫెన్సెస్లో రిపోర్ట్స్ అయినాయి. అయితే ఓవరాల్గా చూస్తే గత మూడేళ్లలో గమనించినా కూడా ఈ సంవత్సరంలో సైబర్ అఫెన్సెస్ కూడా నర్సరావుపేట అంటే పల్నాడు డిస్ట్రిక్ట్లో తగ్గడం జరిగింది. తర్వాత పాక్సో కేసెస్లు కూడా బాగా తగ్గినాయి. పాక్సో కేసు చైల్డ్ చిల్డ్రన్ పైన జరిగినటువంటి అఫెన్సెస్లో కూడా సంఖ్య బాగా తగ్గడం జరిగింది. రికవరీ శాతం అంటే ప్రాపర్టీ రికవరీ కూడా పెరిగింది, డిటెక్షన్ కూడా పెరిగింది. సో ఓవరాల్గా మంచి ఇంప్రూవ్మెంట్ ఇక్కడ మనకు కనపడుతుంది. So this is what it is. తర్వాత మనకి ఇక్కడ factious villages where problem can be there ఒక ముప్పై రెండు ఇంపార్టెంట్ పదకొండు మండలాల్లో కనిపిస్తాయి. అవన్నీ కూడా డిస్కస్ చేసాం. వాటిపైన కూడా ఎటువంటి చర్యలు బైండ్ ఓవర్స్ చేయడం, వాళ్ళని రానున్న కాలంలో రాబోయే ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం, సెక్యూరిటీ సెక్షన్స్లో పెట్టడం, వాళ్ళపైన క్విక్గా అలర్ట్గా ఏదైనా కూడా ఉంటే దానిపైన స్పందించమని, ఫేర్గా ఉండమని మొత్తం అందరూ కూడా చెప్పడం జరిగింది. Thank you.
Sir, చిన్న ప్రశ్న సార్. గత ఎన్నికల్లో కూడా కొన్ని గొడవలు జరిగాయి సార్. ఈసారి ఎలక్షన్లో గొడవలు జరగకుండా ఏమైనా చర్యలు?
తప్పకుండా ఇప్పుడు దానికోసమే ఇప్పుడు యాక్చువల్గా దాని గురించి చూస్తున్నాము.
సార్.
సో అదే ఇప్పుడు ఇవి ఎవరెవరైతే ఇంతకుముందు ఇన్వాల్వ్ అయినారో ముందు క్రిటికల్ విలేజెస్ ఏవో వాటిని.